Hi, welcome back to our channel. నేను మీ ధరణి. పాప అయితే దారుణంగా ఏడుస్తుంది. ఇంకా స్కూల్కి వద్దు అమ్మ, ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి బతిమలాడుతున్నాం, అయినా వినట్లేదు. తెల్లవారి బ్రేక్ తినలేదు. ఓకే ఓకే పద.
స్కూల్కి వెళ్ళొద్దు.
ఇంకా తన్ని స్కూల్లో దిగబెట్టేసి కూరగాయల షాప్కి వచ్చాను. సరికి కూరగాయలు తీసుకుంటున్నా. పెండింగ్ ఉండిపోయిన మూవీ ఇప్పుడు చూస్తున్నాం అనమాట. టైం దొరకడం వల్ల మా ఆయన అయితే ఇప్పుడు టిఫిన్ చేసేస్తున్నారు, అమ్మమ్మ గారు కూడా తినేస్తున్నారు. లెనిషా పాప ఇప్పుడే పాలు తాగింది, పాలు తాగింది, పాలు తాగింది, బబుల్ తాగింది. పొట్టిది పొట్టిది. ఇంక నేను తినాలి. నేనైతే అన్నం ఉంది రాత్రిది, అది తినాలన్నమాట. 8:30కి అన్నం తినాలంటే మన వల్ల కాదు, 10, 10:30 అయితేనే కొంచెం ఎక్కుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను తినలేదు. ఇంకో గంట సేపు వెయిట్ చేశాక తింటాను నేను. సో మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇంకా లెనీషా పాపకి ఇప్పుడే స్నానం అయింది, ఆడుకుంటుంది. ఇంక నేను తినలేదు. గీతమ్మ కూడా తినకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఎంత బతిమలాడినా మార్నింగ్ తినట్లేదు, ఒకటే ఏడుపు, నేను స్కూల్కి వెళ్ళనని చెప్పేసి. తనకి బ్రేక్ అందులో పెడుతున్నాము, అంటే బ్రేక్ఫాస్ట్ కోసం. బ్రేక్ వేరేగా పెడతా బిస్కెట్స్ గట్టా, బ్రేక్ఫాస్ట్ కూడా అందులోనే లంచ్ బాక్స్లోనే ఇంక్లూడ్ చేసేస్తున్నా నేనైతే. అది తింటుందో లేదో మాకు తెలియట్లేదు, అదే ప్రాబ్లం. సో ఆ ఫీలింగ్ ఉండిపోతుంది అనమాట, తినబుద్ధి కావట్లేదు. అది తిన్నది అని తెలిస్తే హ్యాపీగా తినేయాలనిపిస్తుంది. తినేసి ఉంటుంది ఈ పాటికి, ఉండలేదు కదా ఆకలికి. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు వచ్చిన అదే మీరు వెళ్ళిపోయిన తర్వాత ఒక 5 to 10 minutes ఏడుస్తుందండి, తర్వాత బాగానే కామ్గా అయిపోతుంది అని అంటున్నారనమాట. సో ఈ రోజు నుంచి ఇంకా క్లాసెస్ కూడా ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. నేనైతే యాక్చువల్గా హాఫ్ డే ఇక్కడ నుంచి పంపిస్తానండి, 1 వీక్ అని చెప్పాను వేరే మేడంకి. ఇప్పుడు డి సెక్షన్ నుంచి ఏ సెక్షన్లోకి వేసారనమాట. ఇప్పుడు డి సెక్షన్ మేడం త్వరగా వచ్చేస్తుంది, ఆ ఏ సెక్షన్ మేడం ఎవరో కూడా నాకు తెలియదు. వెళ్ళేసి నెంబర్ అయితే తీసుకున్నాం, కానీ తర్వాత కాల్ చేయాలి 12:30 ఆ టైం అప్పుడు, లంచ్ టైం అప్పుడు, ఎందుకంటే వాళ్ళకి మనం డిస్టర్బ్ చేయకూడదు కదా గడిగడికి. సో అందుకు 12:30 వరకు అయితే వెయిట్ చేయాలి. తను తింటుందా లేదా, లేదు పర్లేదు అప్పుడే క్లాసెస్ స్టార్ట్ చేయాలంటే ఒక వన్ వీక్ మాత్రం తీసుకొచ్చేయాలని చూస్తున్నాం అనమాట. ఎందుకంటే తను అస్సలు గోల పెట్టేస్తుంది లేచి నుంచి, ఇంకా స్కూల్ వద్దమ్మా, రాత్రి పడుకున్నప్పుడు స్కూల్ వద్దమ్మా అంటుంది. పిల్లలందరూ అలానే అంటారు కొత్తలోని. దేవుడి దయవల్ల దానికి అలవాటు అయిపోవాలి. ఎప్పుడమ్మా బాయ్ అమ్మా నేను స్కూల్కి వెళ్తున్నాను ఎప్పుడు అంటదో ఏంటో, దానికోసం వెయిటింగ్.
టైం అయితే 10:30 అయింది, ఇప్పుడు తింటున్నాను అనమాట. ఇన్స్టా వీడియో ఎడిటింగ్ చేస్తాను,
ఇంకా యూట్యూబ్ వీడియో ఎడిటింగ్ వస్తుంది అనమాట. తినేసాక యూట్యూబ్ వీడియో ఎడిటింగ్ చేసేసి అప్పుడు వంట స్టార్ట్ చేస్తాను నేను.
ఇంకా టైం అయితే 12 అవుతుంది. సో ఇంకా దొండకాయలు కోద్దామని తెచ్చాను. ఎక్కడ చూసినా నా ఎంట్రుకలు తప్పించి ఏవో కనిపించట్లేదు. ఈ మధ్య జుట్టు దారుణంగా ఊడిపోతుంది. సో మళ్ళీ ముక్కలు కోసాక ఒకసారి కడిగేస్తే నీట్గా ఉంటాయి.
సో ఇప్పుడైతే మా ఆయన వచ్చారనమాట. ఇంకా భోజనానికి కూర్చొని లంచ్ చేసేయడమే. ఈరోజు పిండోడలు ముద్ద చేస్తారనమాట. సో అది నంచుకోవడానికి తెమ్మన్నాం, తింటాం. తెల్లగానే ఒక్క మామిడి పండు బాగలేదు, మొన్న కొన్నాము మేము. అలా సంత తాళ్ళపాలెం దాటాక కూర ఉంటుంది కదా, మేకల సంత అంట, ఊరు పేరేంటి నాకు తెలియదు కానీ తాళ్ళపాలెమేనా అదే, అక్కడే కొన్నాం. అన్నీ తెల్లగా ఉన్నాయి, పెద్ద పళ్ళు కాకపోతే ఏవి పండ్లే పుల్లగా ఉన్నాయి. సో ఇంకా టైం అయితే 4:30 అయ్యింది. ఇంకా మా ఆయనకి చెప్పాను, నాని వెళ్ళు నాని అంటే ఓకే వెళ్తున్నాను అన్నారు. అతను ఆల్రెడీ వెళ్తానన్నారు, బట్ నేను మళ్ళీ అతను ఏమైనా మర్చిపోతారేమో, టైం చూసుకోరేమో అనేసి నా భయం నాదే. ఇప్పుడైతే పాలు అయితే ఫస్ట్ వెయిట్ చేసేద్దాం పాప కోసం. వచ్చిన వెంటనే హార్లిక్స్ కలిపి ఇవ్వాలి కదా, తాగుతుంది ఫ్రెష్ అయ్యి. బటర్ఫ్లైస్ చూడండి భలే ఎగురుతున్నాయి అసలు. అక్కడ కూడా చూశాను ఒక రెండు, టోటల్ 2-3 ఉన్నాయి. అందంగా ఉంది. మా గీతం చూసంటే బాగున్నా. అమ్మ బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ పాడుతుంది. ఆగండి వెళ్తున్నాయి అటు ఇటు, కళ్ళక్కడక్కడ ఉంది చూసారా, తిరుగుతున్నాయి అనమాట. సో టైం అయితే 5:15 అయిపోతుంది. పాప అయితే ఇంకా రాలేదు. మా ఆయన బ్యాంక్కి తీసుకెళ్ళిపోయారంట. ఆ విషయం నేను ఫోన్ చేసినంత వరకు నాకు చెప్పలేదు అనమాట. టెన్షన్ పడ్డాను యాక్చువల్గా. అంటే అంతే కదా, ఇతను వెళ్ళారో లేదో తను ఒక్కదే అక్కడ ఉండిపోయిందేమో అనుకున్నా. బట్ వెళ్ళేసి బ్యాంక్లో తీసుకెళ్ళిపోయారంటే ఏదో వర్క్ ఉంది అనుకుంటా. ఇంకా తీసుకురాలేదు, ఇంకా వెయిట్ చేస్తున్నాం పాప కోసం ఇక్కడైతే కూర్చొని. ఇంకా గీతమ్మ అయితే వచ్చేసింది ఇంటికి. ఇంకా ఇప్పుడే హార్లిక్స్ తాగేసింది అనమాట. గుడ్ గర్ల్ అయిపోయింది నిజంగా గీత్కి అయితే మాత్రం. రేపు కూడా స్కూల్కి వెళ్ళిపోతాను అన్నది. ఏమేం కావాలని అడిగితే చిప్స్ ప్యాకెట్స్ కావాలన్నది అనమాట. అమ్మ వెళ్ళాలమ్మా వద్దు, ఇంతవరకు బాగానే ఉంది అనమాట యాక్చువల్. అమ్మ పడిపోతావు పడిపోతావు. నీ కుర్చీయా అది కొత్తది కొన్నారు వాళ్ళ డాడీ. ఇది గీత్కాకి లెనీషాకి ఇద్దరికి పనికొస్తుందని. ఎక్కడైతే బట్టలు అయితే నేను మడత పెడుతున్నా తనతో మాట్లాడుకొని ఊసలాడుకొని. టైం అయితే 7:30 అవుతుంది. సో ఇప్పుడైతే నేను పప్పు ఆడుతున్నాను అనమాట, రేపు ఇడ్లీ కోసం గ్రైండ్ చేశాను ఇప్పుడే. రైస్ అయితే పెట్టేసి రుబ్బుగట్టి ఎత్తేసాను. తర్వాత వచ్చేసరికి మా లెనీ పాపకి ఉగ్గు అనమాట. ఇగోండి ఇంతే కలుపుతాను అనమాట, ఇది తినేస్తేనే మాకు గొప్ప. సో కలిపేసాను ఆల్రెడీ. ఈరోజు పాలు లేవు, అందుకోసం వాటర్లో కలపవలసి వచ్చింది. కొంచెం కలర్ చేంజ్ అయింది, బెల్లం కూడా ఎక్కువైనట్టుంది. పాల్లో వేస్తే తెల్లగా వచ్చేది బెల్లం కూడా, అదే అంత కలర్ వచ్చేది కదా. ఈరోజు మాత్రం బాగా కలర్ వచ్చేసింది అనమాట. లెనీ అయితే వాళ్ళ డాడీ దగ్గర ఆడుకుంటుంది.
సో ఇంకా ఇలా పాపకు తినిపిస్తున్నప్పుడు మనం సరిగా తనతో పాట పాడుతూ తినిపించాలి. నేనైతే చిన్నారి తల్లి పాట పాడతాను, ఏవేవో నాకు వచ్చినవి నోటికి ఏ వస్తే అప్పుడు అవి పాడేస్తూ ఉంటాను అనమాట. టైట్ ఉంది, బ్యాక్ పెయిన్ బాగుందనమాట, అందుకోసం ఇంకా ఇక్కడ కూర్చున్నాను. అది ప్రాబ్లం, అంతకు మించి ఇంకేం కాదు. లేదంటే కిందనే పెడతాను. మీరు మీ పిల్లలకి ఎలా తినిపిస్తారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పాటలు పాడతారా, లేకపోతే సెల్లలో మ్యూజిక్ పెట్టి ఆడతారా, లేదా ఇలాగ ఆడించుకొని తినిపిస్తారా? లెనీషని ఇలాగ ఆడించుకొని తినిపిస్తారా? లెనీషని ఇలా నవ్వుతూ ఉంటే తినేస్తారు వాళ్ళు. బట్ మాకు గీతు పాపకైతే ఆ ఎక్స్పీరియన్స్ తెలియదు అనమాట. అందుకోసమే లెనీష్ అని మాత్రం ఒక పట్టు పడుతున్నాను నేనైతే మాత్రం. రోజు పెడుతున్నా కదా అని రెగ్యులర్గా మిస్ అవ్వకుండా పెడుతున్నాను అనమాట. తనకి అలవాటు అయ్యింది కొంచెం.
సో ఇంక ఇప్పుడైతే డిన్నర్ టైం అనమాట. బట్ నాకు పిల్లలు తిననివ్వట్లేదు, వాళ్ళు తింటున్నారు ఇద్దరును. ఇగో లెనిష్ ఒక పక్క ఏడుపు, గీతిక ఒక పక్క ఏడుపు అనమాట. అది గోలల్లా స్కూల్కి వెళ్ళొద్దు స్కూల్కి వెళ్ళొద్దని. ఇదేమొచ్చి మా అమ్మ తినేస్తుంది, మరి నేను అల్లరి పెట్టకపోతే ఎలాగా, మా అమ్మకు కడుపు నిండిపోద్ది కదా అని చెప్పేసి తిని ఫీల్ అయిపోతుంది అనమాట. మామూలుగా ఉండదు.
ఇక గీతు హాయ్ చెప్పు, సే హాయ్.